హలో అండి, welcome to Sumanjali silks అండి. నేను వచ్చేసి గణేష్ సిరికొండ అండి. మా స్టోర్ వచ్చేసి కొత్తపేటలో పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. మనకి పీవీటీ మార్కెట్ లోపల ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో కాదు, ఫస్ట్ ఫ్లోర్ ఉంటుందండి. Shop number one zero eight one zero nine అండి. నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. టూ షాప్స్ ఉంటాయండి. ఈ రోజు వీడియోలో కూడా మన కలెక్షన్ అనేది చాలా బాగుందండి. మనకి అన్ని కూడా work saris, georgette saris, work saris అయితే చాలా బాగున్నాయండి. మనకి ప్యూర్ క్వాలిటీలో వచ్చేసాయి. అండ్ అట్లాగే మనకి ప్లెయిన్ జార్జెట్ శారీస్ కూడా వచ్చాయండి. అవన్నీ కూడా మీకు ఈ రోజు వీడియోలో చూపిస్తాను. వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ గా చూస్తున్న మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి చూసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం.
మన ఫస్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి అన్ని కూడా వర్క్ శారీస్ అండి. లేటెస్ట్ వచ్చిన వర్క్ శారీస్ అన్ని కూడా దసరా కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే చాలా అదిరిపోయిందండి. చూడొచ్చు మీరు. ప్రతిరోజు కూడా మనకి వీడియోలో కొత్త కలెక్షన్ చూపించడం జరుగుతుంది కదా. ఈ రోజు వీడియోలో కూడా అంతే అండి. మనకి అన్ని కూడా వర్క్ శారీస్ అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చూడొచ్చు. మనకి క్లాత్ అంతా వచ్చేసి రామంగా వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. ఇదంతా కూడా మనకి రియల్ వర్క్ ఉంటుందండి. చూడొచ్చు, ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుందండి. మనకి పైన మాత్రం మనకి చిన్న బార్డర్ వచ్చేసిందండి. చూడొచ్చు, వర్క్ కూడా చాలా బాగుందండి. ఇది పళ్ళుకు వచ్చేసిన వర్క్ అండి. అసలు ఎంత క్లాసీ లుక్ ఉందంటే చాలా బాగుందండి. మనకి ఈ పండగ అయితే చాలా బాగుంటుందండి. దసరాకైతే స్పెషల్ కలెక్షన్ చెప్పుకోవచ్చు అండి. ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్, వెయిట్ కూడా ఏం లేదండి, నార్మల్ వెయిట్ ఉంటుంది. శారీ వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి, ప్యూర్ రెడ్ కాంబినేషన్ ఇది. ఇదంతా కూడా వర్క్ శారీస్ అండి. చాలా మంది ఈ మధ్యలో కస్టమర్స్ కూడా అడిగారు వర్క్ శారీస్ కావాలని చెప్పేసి కూడా. ఈ విధంగా వచ్చేసింది శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. శారీ అయితే సాఫ్ట్ మెటీరియల్, లైట్ వెయిట్ ఉంటుంది. అసలు పళ్ళు అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. మనకి బోర్డర్లో వచ్చిన డిజైన్ అనేది పళ్ళులో కూడా కంటిన్యూషన్లో వచ్చేసింది. చూడొచ్చు, హెవీ వర్క్ ఉందండి. అంతా కూడా మనది హ్యాండ్ వర్క్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఇట్లా మనకి స్టోన్ వర్క్ లా కూడా వచ్చేసింది అంతా కూడా చూడొచ్చు. మనకి పళ్ళులో కూడా ఇట్లా లైన్స్ వచ్చేసి లైన్స్తో పాటు ఇట్లా మనకి స్టోన్ వర్క్ అనేది రావడం జరిగింది. టజల్స్ కూడా వచ్చింది. మనకి బ్లౌజ్ ఇట్లా వర్క్ మొత్తం కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి అంతా కూడా కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఎవరు కూడా మిస్ కావద్దు. వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి. చాలా వచ్చేసిందండి కలెక్షన్. ఆల్రెడీ మన సుమంజలి సిల్క్స్ అంటే మనకి కలెక్షన్ అనేది పెట్టింది పేరు. ఇంకా ఇప్పుడు ఈ పండగ అయితే ఇంకా చాలా వచ్చేసిందండి స్టాక్ అయితే. మీరు ఇంకా షాప్కి విజిట్ కండి, విజిట్ అవుతే ఇంకా మీరు ఎక్కువ కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుందండి, రెండు విధాలుగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కలర్స్, దీంట్లో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి red combination first colour. Second one చూడొచ్చు, మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా దీంట్లో కాంట్రాస్ట్ వస్తుంది. దీనికనేది కొంచెం వర్క్ చేంజ్ ఉందండి, చూసుకోవచ్చు మీరు. నేను క్లియర్గా శారీ, పళ్ళు, బ్లౌజ్ అన్ని కూడా క్లియర్గా చూపిస్తున్నాను మీకు. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది చేపడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మనకి peacock colour, peacock blue colour combination.
మనకి పెట్టుబడి ఐటమ్ ఉంటుంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది, పట్టు ఐటమ్ ఉంటుంది, అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయండి. చూడొచ్చు మనకి దీంట్లోనే పింక్ కలర్ అండి, చాలా బాగుంది పింక్ కలర్, రాణి పింక్ కలర్ చాలా ఎక్సలెంట్ ఉందండి కలర్ అయితే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. మనకి ప్యూర్ ఐటమ్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదంతా కూడా మనకి వర్క్ శారీస్ ఇవన్నీ కూడా. పైన మాత్రం మనకి చిన్న బార్డర్ వచ్చేసింది, డౌన్లో మాత్రం మనకి మీడియం సైజ్ బార్డర్, పెద్ద బార్డర్ కాదు, మీడియం సైజ్ బార్డర్. ఈ శారీలో మనకి హైలైట్ వచ్చేసి వర్క్ అండి. ఇదంతా కూడా వర్క్ శారీస్ కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, అందరూ కూడా ఇష్టపడతారు ఈ క్లాత్ అనేది. చూడొచ్చు పళ్ళు వచ్చేసి మనకి లైన్స్ పళ్ళు, బ్లౌజ్ అన్నిటి కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది. మనకి దీనికి వచ్చేసి లైట్ బేబీ పింక్ వచ్చేసింది. మనకి బ్లౌజ్ కూడా ఇట్లా వర్క్ రావడం జరిగిందండి. ప్రైస్ వచ్చేసి four thousand five hundred rupees అండి మనకి శారీ ప్రైస్ వచ్చేసి. మనం షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాము. వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ కూడా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. దీంట్లో మనకి నెక్స్ట్ కలర్ అండి, ఇది వచ్చేసి మనకి కొంచెం డిజైన్ చేంజ్ ఉంది చూడొచ్చు. ఇదైతే మనకి మెటీరియల్ అయితే ఫాలింగ్ మెటీరియల్ అండి, చాలా బాగుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఫాలింగ్ మెటీరియల్ చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అండి. ఇంతకుముందుకి ఏంటంటే మనకి స్టోన్ వర్క్ పూసలది ఉంది కదా, ఇది ఏంటంటే మనకి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అంతా కూడా. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిట్. మనకి పళ్ళులో వచ్చేసి కూడా మనకి థ్రెడ్ లైట్స్ అనేది రావడం జరిగింది. అంతా కూడా ఇదంతా కూడా థ్రెడ్ వస్తుందండి, కొంచెం సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి దీంట్లో ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. మనకి ఇదేంటంటే శారీ కలర్ వచ్చేసి మల్టీ కలర్ వచ్చేసింది మనకి, లైట్ అండ్ డార్క్ కలర్. మనకి డౌన్లో ఏదైతే డార్క్ కలర్ ఉందో అది మనకి బ్లౌజ్ రావడం జరిగింది. ఆ కలర్ అనేది మనకి బ్లౌజ్ కూడా ఇట్లా వర్క్ రావడం జరిగింది, థ్రెడ్ వర్క్ వస్తుంది. Four thousand five hundred rupees అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. షాప్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ కూడా షాప్ విజిట్ కండి. ఆల్రెడీ కస్టమర్స్ అందరూ కూడా షాప్కి విజిట్ అవుతున్నారు, మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా తీసుకెళ్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కాంబినేషన్ అండి. ఈ వర్క్నే కొద్దిగా చేంజ్ ఉంది చూడొచ్చు. మీకు చెప్పినట్టు డిజైన్స్ చేంజ్ ఉన్నాయి, కలర్స్ కూడా చేంజ్ ఉన్నాయండి. ఈ వర్క్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుందండి చూడొచ్చు. ఇదంతా కూడా మనకి స్టిచ్చింగ్తో వస్తుందండి, ఇది గమ్తో పెట్టింది కాదు, స్టిచ్చింగ్తో ఉంటుంది. హ్యాండ్ వర్క్ అంటే మీ అందరికీ కూడా తెలిసిందే కదా, చూడొచ్చు. ఇది కూడా మనకి కాంబినేషన్ బాగుందండి. కలర్ వచ్చేసి మనకి ఎల్లో ఉంటుంది, మస్టర్డ్ ఎల్లోకి మనకి పింక్ కలర్ కాంబినేషన్, పింక్. మనకి పళ్ళులో కూడా చాలా బాగా వచ్చిందండి. పళ్ళు వచ్చేసి మనకి డిజైనర్ పళ్ళు ఉంటుంది చూడొచ్చు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పైన మాత్రం మనకి మీడియం సైజ్ బార్డర్ వచ్చింది, చిన్న సైజ్ బార్డర్. డౌన్లో మాత్రం మనకి మీడియం సైజ్ బార్డర్. పళ్ళు వచ్చేసి దీంట్లో కాంట్రాస్ట్ ఉంది. ఇది పళ్ళు మనకి షార్ట్ పళ్ళు వచ్చినా కూడా లుక్ వైజ్ అయితే చాలా బాగుంది వర్క్ రావడం వల్ల. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ఇది బ్లౌజ్.
కాంట్రాస్ట్లో మనకి ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ కూడా వర్క్ రావడం జరిగింది. ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి four thousand five hundred rupees పడుతుందండి. షిప్పింగ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది చేపడుతుంది. మీరు ఇంకా షాప్కి వస్తే ఇంకా ఇట్లాంటి కలెక్షన్ చాలా చూసుకోవచ్చు అండి. చాలా ఉంటాయి మనకి స్టోర్లో కలెక్షన్ అయితే. మీరు షాప్కి విజిట్ కండి, విజిట్ అవుతే మీకు ఎక్కువ కలెక్షన్ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన స్టోర్ తెలిసిందే కదా, కొత్తపేటలో ఉంటుంది. మనకి పీవీటీ మార్కెట్ లోపల ఉంటుందండి. పీవీటీ మార్కెట్ బయట కాదు, పీవీటీ మార్కెట్ లోపల మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, గ్రౌండ్ ఫ్లోర్లో కాదు ఫస్ట్ ఫ్లోర్లో, పీవీటీ మార్కెట్ లోపల ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇది కూడా మనకి మల్టీ కలర్ శారీ కదా, మనకి డౌన్లో అయితే కలర్ వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ రావడం జరిగిందండి. Four thousand five hundred rupees అండి. వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ ఐటమ్స్ ఉన్నాయండి, ఇవన్నీ కూడా చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది జార్జెట్ అండి. వర్క్ శారీస్లోనే మనకి ఇదంతా కూడా జార్జెట్ చెక్స్ వచ్చేసింది. మనకి కడ్డీ జార్జెట్ అంటారు కదా, ఆ విధంగా. ఇది కూడా మనకి అంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ కావద్దు. వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ వస్తుందండి. మనకి చెక్స్ వచ్చిన కలర్లోనే పళ్ళు అనేది లైన్స్ రావడం జరిగింది, స్ట్రైట్ లైన్. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది దీంట్లో బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఇట్లా హ్యాండ్స్ కూడా వర్క్ రావడం జరిగింది. మనకి ఇది వచ్చేసి మల్టీ కలర్ అండి, two colour shades, green and yellow combination. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుందండి. మీకు ఏ సారీ నచ్చి కూడా వెంబడే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. చాలా మంది కస్టమర్స్ సిఓడి ఆప్షన్ ఉందని అడుగుతున్నారు. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి మెహందీ కలర్ వస్తుంది. మెహందీ కలర్ గ్రీన్కి వచ్చేసి మనకి లైట్ గ్రీన్ వస్తుందండి. సీ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్. ఇది కూడా వర్క్ కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. వర్క్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇట్లా వచ్చేస్తుంది వర్క్ అంతా కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇట్లా లెహరియా డిజైన్ అనేది బ్లౌజ్ రావడం జరిగిందండి. కాంట్రాస్ట్లోనే మనకి శారీ కలర్ డౌన్ కలర్ అనేది బ్లౌజ్ రావడం జరిగింది. Four thousand five hundred rupees అండి. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేపడుతుంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్. వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, షేర్ షేర్ చేయండి వీడియోని కూడా.
నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ అండి. చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. మనకి చెప్పాలంటే మనకి మైసూర్ సిల్క్ లా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుంది. మనకి బార్డర్ కూడా మనకి మీడియం సైజ్ బార్డర్, చిన్న సైజ్ బార్డర్ ఉంటుంది. మనకి టూ ఇంచెస్ బార్డర్ అనమాట. చాలా బాగుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. క్లాత్ కూడా మీరు చూడొచ్చు, చాలా మెత్తగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. మనకి మీకు సింగిల్ లేయర్లో కూడా మీకు చూపిస్తున్నాను చూడొచ్చు. ఈ విధంగా వస్తుంది. మనకి పల్చ కూడా ఏముండదండి క్లాత్ అయితే, జార్జెట్ క్లాత్ ఇది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సూపర్ కలర్ ఉంది చూడొచ్చు. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి. కలర్ వచ్చేసి మనకి పింక్, రాణి పింక్ అండి కలర్ అయితే. టూ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్ వచ్చేస్తుందండి. టూ ఇంచెస్ బార్డర్ ఉంటుంది టూ సైడ్స్.
ఇట్లాంటి సారీస్ చాలా మంది అడిగారండి. అసలు షాప్లో ఇంతకుముందుకు లేకుండే స్టాక్ మళ్ళీ వచ్చేసింది. ఇప్పుడు దసరాలో చెప్పినట్టు మీకు కలెక్షన్ అయితే చాలా వచ్చేసిందండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా రీస్టాక్ అయింది. ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ కూడా వచ్చాయండి. మీరు కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కంపల్సరీ షాప్కి రండి. షాప్కి వస్తే ఇంకా చాలా వెరైటీస్ చూసుకోవచ్చు అండి. ఆల్రెడీ మన సుమంజలి సిల్క్స్ అందరూ కూడా ఐడియా ఉంది, కలెక్షన్ ఏ విధంగా ఉంటుంది, క్వాంటిటీ ఏ విధంగా ఉంటుంది, రేట్ వైజ్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి కూడా చూడొచ్చు. మెటీరియల్ కూడా మనకి ఫాలింగ్ మెటీరియల్ అండి. మనం ప్రతిరోజు వీడియోలో కూడా కొత్త మీకు కొత్త మోడల్ చూపించడం జరుగుతుంది కదా. ఇంకా షాప్కి వస్తే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు అండి, చూడొసుకోవచ్చు, ఇంకా తీసుకోవచ్చు కూడా. ఎందుకంటే వెరైటీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం అన్ని కూడా వీడియోస్లో చూపించలేం కదా. ఇట్లా వచ్చేస్తుంది మెటీరియల్ అంతా. మెటీరియల్ అయితే చాలా బాగుందండి. అసలు ఫాలింగ్ మెటీరియల్ అండి, ఎంత బాగుంది చూడండి. క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యూర్ ఐటమ్ ఉంటుంది ఇది. మనకి మెటీరియల్ కూడా ఫాలింగ్ మెటీరియల్. ఇట్లా ప్లెయిన్ శారీస్ చాలా మంది ఇష్టపడతారండి. దీంట్లో మనకి పళ్ళు చూసేద్దాం. పళ్ళు కూడా చాలా బాగుందండి. పళ్ళు కూడా చాలా ఎక్సలెంట్ వచ్చేస్తుందండి. మనకి రిచ్ పళ్ళు ఉంది. మనకి పట్టు శారీస్కి వస్తుంది కదా, ఆ విధంగా పళ్ళు అనేది రావడం జరిగింది. మనకి బార్డర్లో వచ్చిన డిజైన్ మనకి పళ్ళులో కూడా రావడం జరిగిందండి. ఇట్లా మనకి లెహరియా స్టైల్ డిజైన్ రావడం జరిగింది. ఫస్ట్ వచ్చిన కలర్ ఏంటంటే మనకి అన్ని కూడా, ఎందుకంటే క్వాలిటీ బాగుంటేనే నెక్స్ట్ టైం కస్టమర్ అనేది విజిట్ అవుతుంటారు. ఇది వచ్చేసి చూడొచ్చు బ్లాక్ అండి. సార్ బ్లాక్ చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది. బ్లాక్ అడుగుతారు కానీ ఎక్కువ తక్కువ వస్తుందండి, ఎక్కువ రాదు స్టాక్ అనేది బ్లాక్ ఇది. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. షాప్కి దగ్గరలో ఉంటే మాత్రం కంపల్సరీ కూడా షాప్ విజిట్ కండి. విజిట్ అవుతే కూడా మీరు ఎక్కువ కూడా కలెక్షన్ చూసుకోవచ్చు. రాలేని వాళ్ళు మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూసారండి ఈరోజు.